హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2025 entrance ఎగ్జామ్పై చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గత సంవత్సరం neet పేపర్ లీకేజ్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. neet పేపర్ లీకేజీ అయిన తర్వాత ఈ exam pattern మారుస్తారని, ఈ exam ఎలా ఉండబోతుంది, ఆల్రెడీ సుప్రీంకోర్టు మరియు కేంద్ర ప్రభుత్వం వేసిన ఒక కమిటీ, మాజీ ఇస్రో చైర్మన్ రాధాకృష్ణన్ గారి కమిటీ ఒక నివేదికను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఆ నివేదికలో రాధాకృష్ణన్ గారు కొన్ని సూచనలు, సలహాలు, exam ఎలా పెట్టాలి, ఎలా కండక్ట్ చేయాలి అనే దానిపై ఒక సమగ్ర నివేదికను కూడా ఆయన ఇవ్వటం జరిగింది. ఈ నివేదికను బేస్ చేసుకుని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏ ఎగ్జామ్ను, ఎన్టీఏ నిర్వహించే ఎగ్జాములు ఏ విధంగా నిర్వహించాలి, ఎన్టీఏను ఏ విధంగా మనం ఏ ఏ దీనికి వాడుకోవాలి అనే దీనిపైన సమగ్ర చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు 2024, 25, 26 విద్యా సంవత్సరంలో రాబోయే మేలు ఎంట్రన్స్ exam NEET UG ఏ విధంగా ఉండబోతుంది, పేపర్ అండ్ పెన్ విధానంలో ఉండబోతుందా, లేకపోతే కంప్యూటరైజ్డ్ exam ఉండబోతుందా, లేకపోతే జేఈ తరహాలో ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు ఎగ్జామ్స్గా కండక్ట్ చేస్తారా అని విద్యార్థులు సందిగ్ధంలో ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సందిగ్ధంలో ఉన్నారు. వాళ్ళ అందరి యొక్క అపోహలు పోగొట్టడానికి నేను ఈ వీడియో ద్వారా నేను ముందుకు వచ్చాను. నేను జనరల్గా ఏదైనా విషయం ఉంటే తప్ప నేను మీ ముందుకు రాను అని నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, నా వీడియోలు చూసే ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లిదండ్రులకు కూడా తెలుసు. ఈరోజు నేను ముఖ్యంగా మీ ముందుకు రావడానికి మెయిన్ కారణం ఏమిటంటే, నిన్న కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు మీడియా సమావేశంలో ఈ NEET UG entrance ఎగ్జామ్పై ఆయన ప్రస్తావించడం జరిగింది. ఎన్టీఏపై కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు అని అంటే, neet ఎంట్రన్స్ exam నిర్వహించే మరియు మరికొన్ని ఉన్నత విద్య ఎంట్రన్స్ ఎగ్జాములు నిర్వహించే ఎన్టీఏను ఇక మీదట ఉన్నత విద్య ఎంట్రన్స్ ఎగ్జాములు నిర్వహించడానికి మనం దాన్ని ఉపయోగించుకుంటాము. ఉద్యోగాల నియామకాలకు జరిగే పరీక్షలకు ఎన్టీఏను మేము ఉపయోగించుకోవటం లేదు అని మేము నిర్ణయించుకున్నామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఆయన వెల్లడించడం జరిగింది. అంటే ఇక మీదట ఎన్టీఏ వారు ఉద్యోగ నియామకాలు అంటే జాబ్ సెలక్షన్ ప్రక్రియకు సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్లు ఏవైతే నిర్వహిస్తారో ఆ ఎగ్జామ్స్ని ఎన్టీఏ నిర్వహించకుండా వేరే సంస్థకు అప్పగించేటట్లు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఉన్నత విద్యలకు నిర్వహించే ఎంట్రన్స్ ఎగ్జామ్లు జేఈఈ కానీ, జేఈఈ అడ్వాన్స్డ్ కానీ, లేకపోతే NEET UG కానీ, neet పీజీ ఎంట్రన్స్ exam కానీ, common entrance test university, common entrance యూనివర్సిటీకి సంబంధించిన ఆ ఎగ్జామ్స్ కానీ, లేకపోతే ఐకార్ ఎగ్జామ్స్ కానీ, వీటన్నింటినీ కూడా ఉన్నత విద్యలకు అభ్యసించే కోర్సులకు ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్ పెడతారో ఆ ఎంట్రన్స్లకు ఎన్టీఏను ఉపయోగించుకుంటాము. అయితే NEET UG 2024 entrance exam paper leak అయిందని 24 లక్షల మంది ఈ exam రాస్తే చాలామంది గందరగోళానికి గురయ్యారని, ఇక ఆ exam pattern విధానాన్ని మార్చాలని అనుకుంటున్నట్లు, పేపర్ అండ్ పెన్ విధానంలో ఆల్రెడీ exam జరుగుతుంది కాబట్టి దీన్ని కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్గా మనం భవిష్యత్తులో పెట్టేటట్టు 2025 నుండే కంప్యూటర్ exam పెట్టేటట్లు, కంప్యూటర్ పైన NEET UG 2025 exam conduct చేసేటట్లు ఆరోగ్య శాఖతో సంప్రదిస్తున్నట్లు ఆల్రెడీ నివేదిక ఇచ్చిన ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణన్ కమిటీ యొక్క సజెషన్లు, సలహాలు తీసుకుని ఈ ఎగ్జామ్ను నిర్వహించేదానికి మేము సన్నాహాలు చేస్తున్నాము అని ఆయన చెప్పడం జరిగింది. అంటే పెన్ అండ్ పేపర్ విధానం అనేది మోస్ట్ ప్రాబబ్లీ ఉండదు అని నిన్న కేంద్ర మంత్రి మాటలను బట్టి పూర్తిగా అర్థమవుతా ఉంది. కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ జేఈ ఇవన్నీ ఎట్లయితే జరుగుతున్నాయో ఆ కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్స్ కూడా ఆధారు మరియు బయోమెట్రిక్లను క్షుణ్ణంగా పరిశీలించి ఆ విద్యార్థి ఎవరైతే exam రాయబోతున్నాడో ఆ విద్యార్థిని మనం ఈజీగా ఐడెంటిఫై చేస్తూ exam ఎలా కండక్ట్ చేయాలి, పేపర్ లీకేజీ కాకుండా ఈ online విధానంలో కూడా ఎంత పగడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహించాలి అనే దానిపై ఆరోగ్య శాఖతో సంప్రదింపులు జరుగుతున్నాయి. ఇక కొద్ది రోజుల్లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనిపైన నోటిఫికేషన్ మరో 15-20 రోజుల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ వచ్చే టైం దగ్గర పడింది. నోటిఫికేషన్ మార్చి ఫస్ట్ వీక్ లోపల నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ నోటిఫికేషన్ విడుదలవుతుంది. కాబట్టి మనం పెన్ అండ్ పేపర్ విధానంతో ఇక exam నిర్వహించరు అనే విషయం అయితే క్లియర్గా అర్థమవుతుంది నిన్న కేంద్ర విద్యాశాఖ మంత్రి మాటలను బట్టి. కాబట్టి కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్లోనే ఈ exam నిర్వహించాలి. ఎన్టీఏ నిర్వహించే ఎగ్జాములన్నీ కూడా ఎన్టీఏను ఆ ఉన్నత విద్యకు ఎంట్రన్స్ ఎగ్జాముల కోసం ఉపయోగించుకోవాలి. తర్వాత జాబ్ సెలక్షన్కి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జాములకు వాడుకోకూడదు అని కేంద్ర మంత్రి నిన్న మీడియాలో వెల్లడించడం జరిగింది. కాబట్టి neet UG 2025కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ సంవత్సరం బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు మరియు లాంగ్ టర్మ్ తీసుకున్న విద్యార్థులు అందరూ కూడా దీన్ని బేస్ చేసుకుని మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ సిలబస్కు సంబంధించి పాఠ్యాంశాలను కూడా వాళ్ళు 2026-27 విద్యా సంవత్సరానికి 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు ముద్రిస్తామని ఆయన నిన్న మీడియా సమావేశంలో వెల్లడించాడు. ఈ సంవత్సరం అయితే కుదించిన పాఠ్యాంశాలనే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. కానీ కొత్త బుక్స్ మాత్రం ప్రింటింగ్కు ఆయన ఎంతవరకు కావాలో అంతవరకు మితంగా వాళ్ళు ప్రింటింగ్ పాఠ్యపుస్తకాలని ముద్రణకు ఇచ్చినట్లు ఆయన వెల్లడించడం జరిగింది. కాబట్టి విద్యార్థులకు మరియు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా ఈ exam pattern విధానం ఏ విధంగా జరగబోతుందని సందిగ్ధంలో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మనం తెలియజేయాలి. కేంద్ర మంత్రి ఏదైతే చెప్పాడో పెన్ అండ్ పేపర్ విధానం neet యూజీని ఇక దాదాపు కూడా రద్దు చేసి కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్తోనే మేము ముందుకెళ్తాము అనేది ఆయన చెప్పాడు. అది జేఈ తరహాలో 2 ఎగ్జామ్స్ పెడతాము, ప్రిలిమ్స్ మెయిన్స్ అయితే ఆయన ఆ ప్రస్తావన కూడా తీసుకురాలేదు. కాబట్టి కంప్యూటర్ బేస్డ్ exam అయితే neet UG 2025లో ఉంటుందనేది ఖచ్చితంగా అర్థమవుతా ఉంది. ఆల్రెడీ ఆరోగ్య శాఖతో సంప్రదింపులు జరుపుతున్నారు. మీకు త్వరలో ఈ విషయాన్ని కూడా వెల్లడిస్తారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అప్డేట్స్ ఏదన్నా వస్తే ఖచ్చితంగా నేను మీ ముందుకు వస్తాను అని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, మరిన్ని అప్డేట్స్ కోసం మరియు మన ఛానల్ ఇప్పుడు కొత్తగా ఎవరైతే neet UG 2025 exam రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన పాత సబ్స్క్రైబర్సు మన వీడియోలు వాళ్ళకి షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి అందించండి. ఎప్పటికప్పుడు మనం కొత్త విషయాలతోనే గాసిప్స్ లేకుండా ఉన్నది ఉన్నట్టు విద్యార్థులందరికీ కూడా మనం పూర్తి కౌన్సిలింగ్ అప్డేట్స్ ఇచ్చేందుకు మనం ప్రయత్నిస్తుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా neet UG 2025 entrance exam రాసే వాళ్ళందరికీ పూర్తి అప్డేట్స్తో ఏదైనా పక్కా ఇన్ఫర్మేషన్ వస్తేనే నేను మీ ముందుకు వస్తుంటానని తెలియజేస్తూ అందరికీ జై హింద్.